అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, చతుర్దశి ఉదయం ఎనిమిది గంటల వరకు ఉండి తదుపరి అమావాస్య కూడా ఉంటుంది. ఈరోజు అమావాస్య అంటే రేపు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అమావాస్య ఉండి తదుపరి పాడ్యమి కూడా ప్రారంభమవుతుంది. శ్రవణ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. వర్జం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. తిరిగి రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.